VS6 న్యూస్కి స్వాగతం. మాది చేతల ప్రభుత్వం, మాటిచ్చామంటే చేసి చూపుతాం. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు అందజేస్తాం. రాష్ట్ర రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని, ఏదైనా హామీ ఇచ్చామంటే ఖచ్చితంగా చేసి చూపుతామని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆదివారం నియోజకవర్గంలో ముమ్మరంగా పర్యటించారు. కూసుమంచిలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం ఖమ్మం రూరల్ మండలంలోని కొండాపురం, తరగంపాడు గ్రామాల్లో అంతర్గత సీసీ రోడ్లు, ఆరెంపులలో బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. గూడూరుపాడులో పల్లె దవాఖానా నూతన భవనాన్ని మంత్రి ప్రారంభించారు. ఆసుపత్రి ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ, గత 10 ఏళ్ల కాలంలో ఆ ప్రభుత్వం పేదలకు కనీసం రేషన్ కార్డులు ఇవ్వలేదని, ఆగస్టు నెలలో అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేస్తామని, ఇందిరమ్మ గృహాలను కట్టించి ఇస్తామని, పేదోడి సొంతింటి కలను సాకారం చేస్తామని, తమ ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి పనులకు ప్రాధాన్యమిస్తున్నామని, మరో 2-3 నెలల్లోనే వాటి ఫలితాలు స్పష్టంగా కనిపిస్తాయని మంత్రి తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చబోతున్నామని, గతంలో ప్రకటించని వాటిని కూడా అమలు చేసి చూపుతామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండలాధ్యక్షులు కల్లం వెంకటరెడ్డి, మట్టె గురవయ్య, కూసుమంచి ఎంపీపీ శ్రీనివాస్, మాజీ ఎంపీపీలు జూకూరి గోపాలరావు, కొప్పుల అశోక్, నాయకులు తమ్మినేని నవీన్, బజ్జూరి వెంకటరెడ్డి, హఫీజుద్దీన్, మద్ది మల్లారెడ్డి, కేతినేని వేణు తదితరులు పాల్గొన్నారు.